ఫైనల్లీ మా అమ్మ నాన్న మెల్బోర్న్ ఫ్లైట్ అయితే ఎక్కేశారు. ఆల్మోస్ట్ 5 డేస్ పట్టింది వాళ్ళకి హైదరాబాద్ నుంచి మెల్బోర్న్ రావడానికి.
సో మా అమ్మ వాళ్ళని పికప్ చేసుకోవడానికి స్టార్ట్ అయితే అయిపోయినాము. ఇక్కడ నుంచి ఇంకో 2 గంటల ప్రయాణం అయితే ఉంది. ఫస్ట్ అయితే మా తమ్ముడిని పిక్ చేసుకోవడానికి అయితే వచ్చేసాం అనమాట ఇక్కడికి, వాడి స్కూల్ దగ్గరికి. సో అదే అనమాట మా తమ్ముడు స్కూల్. సో వాడు రాగానే మేమైతే మళ్ళీ ఇక్కడ నుంచి స్టార్ట్ అయిపోవాలి.
ఏం ఫ్లైట్స్ ఏమో, వీళ్ళు వచ్చే రోజు నుంచి స్టార్ట్ అయ్యాయి ఇలా ఫ్లైట్ డిలేస్. అసలు నా గ్రాడ్యుయేషన్ డేకి రీచ్ అవుతారో లేదో చాలా భయం వేసింది. కానీ మా పేరెంట్స్ మాత్రం అస్సలు టెన్షన్ లేకుండా ఫుల్ ఎంజాయ్ చేశారు థాయిలాండ్ లో. టెన్షన్ మొత్తం నాకే. ఫైనల్ గా ఈ రోజు అయితే ల్యాండ్ అవుతున్నారు. వాళ్ళు ఫ్లైట్ దిగగానే మాకు కాల్ చేశారు, ఇమిగ్రేషన్ కి వెళ్తున్నామని కూడా చెప్పారు. సరే అని 5 మినిట్స్ ఆగి తిరిగి కాల్ చేసే అప్పటికే బ్యాగ్స్ తీసుకుని బయటకు వచ్చేసామన్నారు. ఎంత ఫాస్ట్ ఉన్నారో. మేము కూడా ఎయిర్పోర్ట్ కి అయితే రీచ్ అయిపోయాం. ఆ దూరంగా కనిపిస్తున్నారు చూడండి మా పేరెంట్స్, అదిగా వస్తున్నారు నా దగ్గరికి. అమ్మయ్యా, లాస్ట్ కి అయితే నా గ్రాడ్యుయేషన్ డే కన్నా ఒక రోజు ముందైతే రీచ్ అయిపోయారు. మీరు కరెక్ట్ గా మా నాన్న ఫేస్ ని అబ్జర్వ్ చేశారా? ఈ జర్నీతో ఎంత చిరాకు వచ్చిందో ఏమో ఆయనకి. ఫుల్ టైర్డ్ అయిపోయారు ఇద్దరు. మళ్ళీ రేపు మార్నింగ్ లెగమంటే నన్ను కొడతారో ఏమో, ఎందుకంటే రేపు మార్నింగే నా ఈవెంట్ మళ్ళీ. సో రేపు నేనైతే గ్రాడ్యుయేషన్ డేది షార్ట్ అయితే పెడతాను, చూసేయండి ఒకసారి.